నమస్తే, welcome to our channel. Senior journalist Damu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ట్రంప్ మళ్ళా ఒక ఇష్యూ తీసుకొచ్చారు సార్. ఏంటంటే అక్కడ వాళ్ళకి, అమెరికా వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ లేదు అని, వేరే దేశాల వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ పెంచాడు సార్. అదొక ఇష్యూ అయితే ఆ, తనకి అంటే అమెరికాకి హాని చేసే దేశాల్లో ఇండియా ఒకటి ఉంది అనేది, ఇండియా కూడా ఉంది అని అనౌన్స్ చేశాడు సార్. సో అది కాకుండా ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మన తెలుగు స్టూడెంట్స్ చాలా మంది అక్కడ చదువుకోవడానికి వెళ్ళిన విద్యార్థులు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. మీడియా కూడా వాళ్ళు ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉన్నారు. సో ఈ ఇష్యూని మనం ఎలా తీసుకోవాలి?
యా, నిన్న ఒక విద్యార్థి వెస్ట్ గోదావరికి దగ్గర ఒక పల్లె, సురేష్ అబ్బాయి పేరు, తను డల్లాస్లో ఉంటాడు. అతను మీడియాతో మాట్లాడాడు. అతను ఏం చెప్తున్నాడంటే, తను ఏదో కష్టాలు పడి బ్యాంక్ లోన్ తీసుకొని అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యాను. నాకు సంవత్సరానికి నలభై లక్షలు ఖర్చు అవుతుంది ఇక్కడ. అందుకని నేను ఇక్కడ దగ్గరగా ఉన్న ఒక పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నాను. దాంతో నాకు గంటకి పది డాలర్లు వస్తాయి. దాన్ని బేస్ చేసుకొని నేను రోజుకు ఒక ఐదారు గంటలు పనిచేసుకుంటూ ఇక్కడ చదువుకోగలుగుతున్నాను. ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ అనే ఒక శాఖ ఉంది, ఐస్ అని పిలుస్తారు దాన్ని. ఈ ఐస్ డిపార్ట్మెంటు విపరీతంగా వచ్చేసి ఎక్కడికక్కడ ఈ పెట్రోల్ బంకులు, తర్వాత రెస్టారెంట్లు, తర్వాత సూపర్ మార్కెట్లు, వీటికంతా వచ్చేసి ఎక్కడెక్కడ ఇండియన్స్ మిగతా వాళ్ళు పనిచేస్తున్నారు, వీళ్ళని పట్టుకొని వీళ్ళ దగ్గర ఉన్న పాస్పోర్ట్లు అవన్నీ లాక్కొని వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, వాళ్ళని ఇండియాకి పంపించేస్తామని. ఇది అన్ని దేశాలలో జరుగుతుంది కానీ మనకి ప్రధానంగా ఇబ్బంది అవుతుంది. సో ఇప్పుడు నేను అందుకని ఇది జరుగుతుండేసరికి ఇంకా ఉద్యోగం మానేసుకున్నాను. ఇప్పుడు నాకు ఇక్కడ నేను ఎలా బతకాలి, ఎలా చదువు కంటిన్యూ చేయాలి నాకేమీ అర్థం కావట్లేదు. మా యూనివర్సిటీలో నాకేమీ పార్ట్ టైం జాబ్ కూడా లేదు. కొంతమందికి మాత్రం వారానికి ఇరవై గంటలు మాత్రమే ఇస్తారు, అది కూడా డబ్బులు సరిపోదు, తక్కువ ఇస్తారు, అందరికి కూడా అది రావు. సో నాలాగా చాలామంది వేలాది మంది ఉన్నారు. తెలుగు వాళ్ళు కూడా చాలా ఇక్కడ నరకం అనుభవిస్తున్నాం మేము, మేము ఈ ఈ పరిస్థితిని ఊహించుకోలేదు అని అంటున్నారు. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది కాబట్టి స్టూడెంట్లు ఏం చేస్తున్నారు, మనం ఏదో అప్పో సప్పో చేసి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి అక్కడ పార్ట్ టైం జాబ్, ఎందుకంటే ఎవరో తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్ ఆఫ్ the friend ఎవరో ఉంటారు, ఎవరినో పట్టుకుంటాము, పట్టుకొని వెళ్తే వాళ్ళు అక్కడ మనకి పార్ట్ టైం జాబ్ ఏదో చూపిస్తారు.
అవును సార్. అవును సార్.
అలాగే ఏదో కష్టాలు పడి, నిజానికి అదే హార్డ్ వర్క్, చదువుకోవాలి, మళ్ళీ ఒక ఆరేడు గంటలు ఇక్కడ పని చేయాలి. సో హార్డ్ వర్క్ చేస్తే కొద్దిగా మనం మంచి ఫ్యూచర్ ఉంటుంది అనుకొని వెళ్తున్నారు చాలామంది.
అవును సార్.
సో నేను మొన్న కూడా ఒకటి చెప్పాను, ఈ మధ్యనే ఓపెన్ డోర్స్ అనే ఒక సంస్థ ఒక రిపోర్టు సబ్మిట్ చేసింది. ఆ రిపోర్టు ప్రకారం ఇప్పటికి ఇండియన్స్ ఇండియన్ స్టూడెంట్స్ అమెరికాలో మూడు లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల రెండు మంది ఉన్నారనేది ఆ నివేదిక రీసెర్చ్ చేసిన టైంకి ఇంతమంది ఉన్నారనమాట. ఇది ఫిఫ్టీన్ ఇయర్స్లో చైనాని దాటేశారు first time India. Fifteen years వరకు చైనానే నెంబర్ వన్లో ఉన్నింది, దాన్ని ఇండియా దాటేసింది అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్, అమెరికాలో ఉండే అంతర్జాతీయ విద్యార్థుల లో ఇండియా నెంబర్ వన్గా ఉంది.
హ్మ్.
దాని తర్వాత చైనా, దాని తర్వాత సౌత్ కొరియా, దాని తర్వాత కెనడా, తైవాను ఇలాగా ఉంటున్నాయన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చైనా రెండు లక్షల డెబ్బై వేల మంది ఉంటే మన వాళ్ళు మూడు లక్షల ముప్పై ఒక్క వేల మంది అక్కడ ఉన్నారు.
హ్మ్.
సో వీళ్ళల్లో ప్రధానంగా అంటే ఎక్కువగా నేను మొన్న కూడా చెప్పాను, ఎక్కువగా మ్యాథ్స్, మ్యాథమెటిక్ ఈ రంగంలో ఉంటారు, కంప్యూటర్ రంగంలో ఉంటారు, ఇలాగా వీళ్ళు పనిచేస్తున్నారు.
హ్మ్.
దాని తర్వాత గ్రాడ్యుయేట్స్ ఎక్కువగా వెళ్తున్నారని చెప్తున్నారు. గ్రాడ్యుయేట్స్ అయినాకే ఎక్కువగా వెళ్ళే వాళ్ళు దాదాపు రెండు లక్షల మంది గ్రాడ్యుయేట్స్ వెళ్తున్నారు. అండర్ గ్రాడ్యుయేట్స్ ముప్పై ఆరు వేల మంది మాత్రమే అండర్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, మిగతా వాళ్ళు మిగతా దీంట్లో ఉన్నారు.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళల్లో మెజారిటీ డబ్బుండి అక్కడ చదువుకి కంప్లీట్గా ప్లాన్ చేసుకొని అక్కడ మూడేళ్ళు నాలుగేళ్ళు మనకి చదువుకి ఎంత ఖర్చు అవుతుంది అని ప్లాన్ చేసుకుని వెళ్ళిన వాళ్ళు కాదు. కొంతమంది మెడిస్ మెడికల్ స్టూడెంట్ వాళ్ళకి ఏంటంటే అక్కడ స్టైఫండ్ లాగా ఇస్తారు.
హ్మ్.
అక్కడ ఒక నాలుగు నుంచి ఐదు వేల డాలర్లు ఇస్తారు. అందులో రెంట్కి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన వాళ్ళు ఒక ఆరు మంది పిల్లలు మెడికల్ స్టూడెంట్స్ అక్కడ ఉన్నారు న్యూజెర్సీలో.
హ్మ్.
ఆరు మందికి ఒక ఇల్లు తీసుకుంటే ఆరు మందికి per head thousand three hundred dollars పడుతుంది. సో వాళ్ళకి వచ్చే దాంట్లో అది పోయి పోయిగా ఖర్చులు పోగా వాళ్ళకి ఇంకా ఒక నాలుగైదు వందల డాలర్లు మిగిలే పరిస్థితి అయితే ఉంది, ఎందుకంటే వాళ్ళకి వస్తుంది కాబట్టి.
హ్మ్. Okay sir.
అట్లా కాకుండా కొంతమంది స్టూడెంట్లు ఇట్లాగే రూముల్లో తీసుకోవాలి. రెండోది వాళ్ళు కారు లేకుండా అక్కడ ఉండలేరు. అమెరికాలో ఒక సామెత ఉంది, కాళ్ళు లేకపోయినా ఉండొచ్చు కానీ కారు లేకపోతే ఉండలేమని.
ఓహ్! హ్మ్.
సో అందువల్ల వాళ్ళు కారు కొనుక్కోవాలి, అది సెకండ్ హ్యాండ్ ఎక్కడో కారు కొనుక్కోవాలి. వీళ్ళు ఒకే దగ్గర పనిచేస్తారు లేదా చదువుకుంటారు కాబట్టి కారులో అందరూ కలిసి వెళ్ళడం, ఇరుక్కొని కష్టాలు పడి మళ్ళీ రావడం, ఇలాగా అంటే డబ్బుల్ని పొదుపుగా వాడుకోవాలి.
హ్మ్.
అది ఇట్లా మెడికల్ స్టూడెంట్లు వీళ్ళకి కొంత స్టైఫండ్ వస్తుంది కాబట్టి ఇనిషియల్గా పేరెంట్స్ ఇన్వెస్ట్ చేశారు, సరిపోతుంది.
హ్మ్.
ఒక ఐదారు లక్షలు పది లక్షల వరకు వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తే మిగతా డబ్బులు అక్కడ వాళ్ళకి సరిపోతుంది.
Okay sir. హ్మ్.
కానీ అది లేని మామూలు అనేక యూనివర్సిటీలో ఇవేమి ఉండవు.
హ్మ్.
వాళ్ళకి ఏమి యూనివర్సిటీ వాళ్ళు స్కాలర్షిప్లు కానీ ఏమి ఇవ్వరు, ఇంకా వాళ్ళే డబ్బులు లాగుతారు. సో లాగినప్పుడు ఫీజులు అవన్నీ ఎక్కువే ఉంటాయి, అక్కడ కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది. సో దాన్ని భరించే పరిస్థితి వాళ్ళు లేదు. అట్లాగే ఇప్పుడు ఎయిటీన్ థౌజండ్ ఇండియన్స్ని కూడా వీళ్ళు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని తరిమేయడం కరెక్టే కదా అని ఆర్గ్యూ చేస్తారు.
అవును సార్.
లాజికల్గా కరెక్టే ఉండొచ్చు. లాజికల్గా కరెక్ట్ అయిందంతా కూడా
ప్రాక్టికల్.
ప్రాక్టికల్గా ఇది ఇప్పుడు మన దేశంలో కూడా లక్షలాది మంది ఇల్లీగల్గా వచ్చి ఉన్నారు.
అవును సార్. ఉంటారు. హ్మ్.
వాళ్ళందరినీ ఒకేసారి పంపిస్తే గందరగోళం అవుతుంది.
అవును సార్.
ఇప్పుడు అందుకనే అమెరికా కూడా ఫేస్ చేస్తుంది అది. అమెరికా ఇప్పుడు మెక్సికోకి కొన్ని లక్షల మందిని మేము పంపిస్తామంటే మెక్సికో ఒప్పట్ల, అసలు మా వాళ్ళ కాదనేది ఎలా చెప్తావు, మా దేశం గుండా వస్తే మా వాళ్ళని నువ్వెలా చెప్తావు, మేము అలో చేయమని వాళ్ళు అంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును సార్.
సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళు అదేదో చెప్తారు కదా, ఉట్టికి స్వర్గానికి మిగిలిపోయారు మధ్యలో అని.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు అమెరికాలోనూ ఉండలేరు వాళ్ళు, తాము వచ్చిన దేశము యాక్సెప్ట్ చేయదు వాళ్ళని.
హ్మ్.
వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి ఉద్యోగాలు ఉండవాడు, ఇంకా ఉద్యోగం ఇవ్వడానికి గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు. ఇలాగే ఇప్పుడు దాదాపు కోటి పదమూడు లక్షల మందిని వాళ్ళు ఐడెంటిఫై చేశారు.
హ్మ్.
ఇంకా కూడా ఐడెంటిఫై చేయని వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దేశం నుంచి వెళ్ళిన వాళ్ళు మొత్తం యాభై నాలుగు లక్షల మంది ఎంతో ఉంటారు అక్కడ. అందులో రెండు లక్షల ఇరవై వేల మంది వరకు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంటున్నారు. వాళ్ళందరినీ ఒక్కసారిగా ఎలా చేస్తారు?
హ్మ్.
సో ఇది ఒక మేజర్ ప్రాబ్లం. రెండో ప్రాబ్లం ఏంటంటే ఇండియా మీద తన ఏదో కక్ష కట్టినట్టుగా మాట్లాడుతున్న, నిన్ననే రీసెంట్గా మాట్లాడాడు.
అవును సార్. హ్మ్.
అదేంటంటే అమెరికాకి హాని చేసే దేశాలని నేను విడిచిపెట్టను అని చైనా, బ్రెజిల్, ఇండియా అని మూడు పేర్లు చెప్పాడు.
హ్మ్.
అంటే ఇండియా ఏమి హాని చేస్తుందంటే ఇండియా వచ్చి అమెరికా గూడ్స్ ఇండియాకి ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు వాటి మీద టారిఫ్స్ అనేవి ఎక్కువ పెడుతుంది. టారిఫ్ కింగ్ అని కూడా అన్నాడు ఇండియా. ఒక పక్క స్నేహంగానే ఉంటున్నారు, రెండో పక్క ఇండియాని కూడా తను సీరియస్గానే హాని చే అమెరికాకి హాని చేసే దేశాల లిస్టులో టాప్ త్రీలో ఇండియాని కూడా తీసుకొచ్చాడు.
హ్మ్.
మామూలుగా చైనా అంటే చైనాకి వాళ్ళకి మధ్య ఎప్పటి నుంచో గొడవలు ఉన్నాయి. నిజానికి ఇండియా మోడీ ప్రభుత్వం చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది అమెరికా దీంతో.
హ్మ్.
మన పెట్ మన ఎక్స్పోర్ట్లు కూడా నెంబర్ వన్ కంట్రీ అమెరికానే, మనం ఎక్కువ ఎక్స్పోర్ట్లు చేసేది అమెరికానే.
అవును. హ్మ్.
ఇప్పుడు అమెరికా కానీ మన మీద అక్కడ టారిఫ్స్ వేస్తే ఇబ్బంది ఉంది. అందుకని పాలీలేటర్లు అని అంటారు, అంటే మల్టీలేటర్ లాగా పాలీలేటరల్ అగ్రిమెంట్స్ చేసుకోవాలని నిన్న కూడా జయశంకర్ చెప్పాడు. అంటే ఇది మారడానికి షిఫ్ట్ అవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది ఇండియాకి.
హ్మ్.
అమెరికా మీద డిపెండ్ ఎక్కడెక్కడ మనం అవుతున్నాం దాన్ని అంత షిఫ్ట్ చేసుకోవాలి. అమెరికా నిజానికి అమెరికా మనం మొత్తం వలసల్లో అమెరికా వలసలు అనేవి తక్కువే గల్ఫ్తో పోలిస్తే. గల్ఫ్ కంట్రీస్కే మన వాళ్ళు ఎక్కువ వెళ్తారు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు అమెరికాకు వెళ్తున్న వాళ్ళు కూడా మిగతా దేశాలకు వెళ్ళాలి. కాకపోతే మిగతా దేశాల్లో ఎక్కడ యూరప్కి వెళ్ళాలి, యూరప్లో చాలా దేశాల్లో క్రైసిస్ ఉంది. నిన్ననే స్పెయిన్ రెండేళ్ళు మూడేళ్ళ పాటు టూరిస్టులను కూడా బ్యాన్ చేసింది.
హ్మ్.
వాళ్ళు చాలా దేశాల్లో టూరిస్టులు రావద్దని చెప్తున్నారు.
ఓహ్!
టూరిస్టుల పేర్లతో అక్కడ పోయి ఆల్రెడీ అక్కడ ఎకనామిక్ ఇబ్బందులు ఉంటే వీళ్ళు వెళ్ళి మళ్ళీ ఇదవుతుంది. అంటే ఈ Syria, Middle East crisis, Russia, Ukraine దీనివల్ల యూరప్ మీదకి జనం ఎక్కువ పడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలాగ రకరకాల దేశాలన్నీ ఇబ్బందుల్లో ఉన్నాయి. అందువల్ల మనకు జరగాల్సిందంటే మనం డొమెస్టిక్ మార్కెట్ని డెవలప్ చేసుకోవాలి, డొమెస్టిక్ జాబ్ మార్కెట్ని పెంచుకోవాలి, ఇక్కడ మంచి యూనివర్సిటీలు పెంచాలి.
హ్మ్.
ఇటువంటి చర్యలు మోడీ ప్రభుత్వం ఆల్రెడీ చేస్తుంది. దాన్ని ఇంకొంత వేగవంతం చేయాల్సిన అవసరం ఉంది.
అచ్చా! హ్మ్.
అట్లాగే ఇన్ఫ మనకి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ని పెంచుకోవడం ద్వారా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా పెరిగే అవకాశం ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఎందుకంటే సర్వీస్ సెక్టర్ మనకు బాగానే ఉంది, కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ పెరగాల్సి ఉంది.
హ్మ్.
అయితే మనకు కూడా ఇండియాలో ఎకనామీ కొంత ఇబ్బందులో ఉంది. ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే జీడిపి వచ్చింది గ్రోత్. మామూలుగా అయితే సిక్స్ టు ఎయిట్ అనేది మన టార్గెట్. అది రావడం రెండేళ్లలో లోగా ఉంది పరిస్థితి. ఈ జియో పొలిటికల్ ఇంపాక్ట్ ఇండియా మీద పడుతుంది. అట్లాగే ఇండియాలో ఉండే అర్బన్ కన్జంప్షన్ తగ్గిపోవడం, కార్పొరేట్ లాభాలు పడిపోవడం, ఇలాంటి రకరకాల కారణాల వల్ల డొమెస్టిక్గా కూడా ఎకనామీ కొంత ఇబ్బందిలో ఉంది. ఇప్పుడు మో ఇతను ట్రంప్ చేసే దాంట్లో ఇబ్బందులు వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా ఇంకోటి వివాదం క్రియేట్ అయింది. అదేంటంటే ట్రంప్ అమెరికాలో ఉండే వాళ్ళకి ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ని నేను తీసేస్తాను, దీనివల్ల వాళ్ళ ఆదాయాలు పెరుగుతాయి, దాన్ని నింపడానికి నేను ఇతర దేశాల ఇంపోర్ట్ల మీద టారిఫ్ చేస్తాను, ఈ డబ్బులు దాంట్లో కవర్ అవుతుంది అన్న ఒక రూల్ తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
దీంతోపాటు మనలాంటి దేశాల నుంచి అక్కడ ఉన్న వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ పెంచుతానని కూడా చెప్పాడు.
హ్మ్.
అంటే ఒక రకంగా పొమ్మన లేక పొగబెడుతున్నట్టుగా కూడా అర్థం చేసుకోవచ్చు.
అదే సార్. అవును.
అంటే వీళ్ళకి ట్యాక్స్లు ఏ forty percent fifty percent tax వేసాడు అనుకో, సంపాదనలో సగం అక్కడికే పోతే ఆల్రెడీ సరిపోవట్లేదు.
హ్మ్. హ్మ్. టాక్స్ లేదు. అవును.
దీంతో దీ అక్కడ ఉండి బాధలు పడి బంధువులకి అందరికి దూరంగా ఆడెందుకు ఉండాలి, అదేదో ఇండియాలో వచ్చి సంపాదించుకోవచ్చు కదా అన్న ఒక ఇది వచ్చింది.
హ్మ్.
కానీ ఇండియాలో ఏమో అంతమందికి సరిపోయే విధంగా జాబ్ మార్కెట్ లేదు.
అవును సార్.
సో ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఇదంతా ఒక కొలిక్కి రావడానికి కొంత టైం పడుతుంది.
టైం.
అంటే ఇతను ఈ పిచ్చి పిచ్చి చేష్టలంతా చేస్తున్నాడు.
హ్మ్.
కోర్టులు ఆల్రెడీ చాలా ఆర్డర్స్ని ఆపేశాయి అమెరికా కోర్టులు.
హ్మ్.
కాబట్టి ఇతను అనుకున్నవన్నీ సాధ్యం కాదు. కాకపోతే ఏంటంటే అతను నా ఇష్టం వచ్చినట్టు చేస్తానని వెళ్తున్నాడు, కానీ కోర్టులు అవన్నీ ఆపేసే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది కొంత క్లారిటీ రావడానికి కొంత టైం అయితే పడుతుంది.
అవును సార్.
అతనికైతే అమెరికాలో మంచి